అని కలవర ప్రేమతో అనుదినము నూతనమైన వాగ్దానం మన ప్రభు మనలందరినీ ప్రేమించి ప్రతి కుటుంబములో సంతోషముతో ఆనందముతో ధైర్యము కలిగి నిబ్బరంగా ప్రతి కుటుంబం జీవిస్తున్నారంటే మన ప్రభు అయిన యేసయ్య నామములో మనమెంతో మరి లోకములో సజీవు లెక్కలో బ్రతుకుతూ ప్రభు ఇచ్చిన కృపతోనే మరి స్వతంత్ర దినాన మనము తండ్రి కుమార పరిశుద్ధాత్మలో ప్రతి బిడ్డలకు కూడా ఆ స్వతంత్ర దినాన్ని మరి ఆయన నామమును ప్రార్థించుకునటానికి కృప కూడా ప్రభు ఇచ్చినాడు కదా. మరి డెబ్బై తొమ్మిది సంవత్సరాలు ప్రభు కృపలో ప్రభు మహిమలో మనందరము కూడా స్వతంత్రము భారతదేశంలో అందరికీ కూడా ఆనందం సంతోషమే కదా. మరి ప్రభుని బట్టి ఈరోజు నువ్వు నేను కూడా సంతోషిస్తామా? మన ప్రభు మనకిచ్చినట్టు వాగ్దానం బట్టి ఈరోజు యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరో వచనం, కుమారుడు మిమ్మలను స్వతంత్రుడుగా చేసి చేసిన ఎడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు. కుమారుడు మిమ్మలను స్వతంత్రులుగా చేసిన ఎడల మీరు స్వతంత్రులుగా ఉందురు. నిజమే కదా. యేసుక్రీస్తు ఈ లోకములో అనేక జనుల గురించి ఆయన తనను తాను త్యాగము చేసుకొని శిలువ మీద తనను సమర్పించుకొని అనేక జనులకు మరి తనను తాను రక్షించుకునటానికి, తనను తాను బానిసత్వము నుంచి ప్రతి బిడ్డ కూడా రక్షణ కలిగి మంచి స్వతంత్రులుగా భారతదేశములో ఎక్కడైనా కూడా నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఉండటానికే కుమారుడు తనను తను త్యాగము చేసిండు. కాబట్టి ఈరోజు ప్రతి బిడ్డ కూడా స్వతంత్రం వచ్చిన దినాన్న సంతోషిస్తున్నావా? అయితే నీ హృదయములో కూడా స్వతంత్రం వచ్చినదని నీ కుమారుడు నిన్ను ఎట్లా ఏ విధంగా అయితే ప్రేమించినాడో నువ్వు కూడా స్వతంత్రం వచ్చిన దినాన అనేక జనులను ప్రేమించాలి. భారతీయులందరూ సహోదరులని చెప్పినారు. మరి ఈ లోకములో అందరము భారతదేశములో అందరము సమానమే కదా. మరి ఏ భేదము లేకుండా మన భారతదేశాన్ని ప్రేమిస్తున్నట్టు మనము తండ్రి కూడా మరి ఏ భేదము లేకుండా అందరినీ ప్రేమించినాడు. అందరూ సమానులే. పాపము చేసి దేవుని మేము పోగొట్టుకున్నట్టు మనము ఈరోజు దేవుని చిత్తం వలన ఆయన మన గురించి త్యాగము చేసినందువలన మనందరం కూడా సంతోషిస్తున్నాం. సిలువలో బలి ఆయన రక్తము కార్చి విజయము సాధించిన గొప్ప దేవుని బట్టి ఈరోజు మరి భారతదేశంలో కొంతమంది వ్యక్తులు కూడా మన దేశాన్ని ఆక్రమించుకున్నప్పుడు మరి ఈ భారతదేశంలో ఉన్నట్టు బిడ్డలు ఏరే దేశాన్ని కూడా వారిని తరిమి కొట్టి మన దేశంలో ఒక స్వతంత్రంగా మార్చి మనందరం సంతోషిస్తున్నాం కదా. దేవునికి స్తోత్రం. ఇలాగనే ఈరోజు నువ్వు నేను కూడా మన భారతదేశాన్ని గౌరవించాలి. భారతదేశంలో ప్రతి బిడ్డను గౌరవించాలి.
చిన్నులను పెద్దలను గౌరవించుకొని స్వతంత్రం ఇచ్చిన బిడ్డలుగానే ఈ యొక్క భారతదేశంలో అందరం ఈరోజు సంతోషిస్తున్నామంటే, ఆనందించమంటే మన తండ్రి అయిన కృపే కదా. కాబట్టి ఈరోజు మరి మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిశువులై ఉండి సత్యమును గ్రహించెదరు, అప్పుడు సత్యము మిమ్మలను స్వతంత్రముగా చేయునని చెప్పగా, ఎవరైతే శిష్యులుగా ఉన్నవారు దేవుని వాక్యం వారందు నిలిచి ఉన్నట్లయితే, సత్యమును గమనించినట్లయితే స్వతంత్రులుగా ఉండు ఉందురని, స్వతంత్రం పొందినట్టు బిడ్డలుగా ఉండని మనము దేవుని యందుండి ఆయన వాక్యమును గమనించాలి, సత్యమును గమనించాలి. అప్పుడు నీకు స్వతంత్రం వచ్చి ఉంటుంది. కాబట్టి ఈ లోకములో కూడా మనము ఏది కూడా స్వతంత్రం పొందుకోవాలంటే మనం ఆయన యందు మనం ఉండాలి, మన యందు ఆయన ఉండాలి. ఆయన వాక్యం మనం నిలిచి ఉంటే నిజముగా మనము స్వతంత్రం పొందుకున్న వాళ్ళమే. కాబట్టి ప్రభు చెబుతున్న మాటలు బట్టి ఈరోజు నువ్వు నేను కూడా సంతోషించి ఆనందించి మరి ఆగస్టు పదహైదు తేదీ ప్రతి బిడ్డ కూడా స్వతంత్రులుగా పొందుకొని మళ్ళీ తిరగ బానిసత్వానికి లోబడకూడదు. స్వతంత్రం పొందిన బిడ్డ స్వతంత్రంగానే మనము భారతదేశంలో అందరము అదేవిధంగా హక్కు కలిగిన బిడ్డలుగా మరి ఎవరికి కూడా ఏ భయం లేకుండా, ఏ ఇబ్బందులు లేకుండా మరి అందరం కూడా సమానముగా మరి భారతదేశాన్ని కాపాడుకుంటూ, మన దేశాన్ని గౌరవిస్తూ, దేశంలో ఉన్న పెద్దలను శిలను గౌరవిస్తూ మనము బ్రతకాలి. కానీ మన ఇష్ట ప్రకారం మనము బ్రతకకూడదు. లోకములో అందరికీ గౌరవించాలి, అందరినీ ప్రేమించాలి, భారతదేశాన్ని ముఖ్యంగా గౌరవించాలి. భారతదేశంలో మనకు ప్రభు ఇచ్చిన కృపను బట్టి ప్రతి ఒక్కరు కూడా మరి లోకంలో సహోదరి ప్రేమ కలిగి భారతీయులందరము కూడా ఒకరోజు మరి ఆయన నామాన్ని ప్రార్థిస్తూ, ఆయన స్తుతిస్తూ, ఘనపరుచుకుంటూ మనందరం బ్రతుకుదాం. మన దేశ ప్రధానులు ఉంటున్నారు, మరి ఎమ్మెల్యే ఎంపీలు అందరూ ఉంటున్నారు. అందరినీ గౌరవించాలి, ముఖ్యమంత్రులను గౌరవించాలి. అదే మన దేశ స్వతంత్రం పొందుకున్న వారైతే మన నాయకులను గౌరవించినట్లయితే మనం ఎంతో స్వతంత్రం పొందుకున్న బిడ్డలుగా కనిపిస్తాం కదా. దేవునికి స్తోత్రం. మన ప్రభు అయిన యేసయ్య మనకి కృపనిచ్చినందుకు చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృపాతిశయం గల తండ్రి, మా భారతదేశ నాయకులందరూ మీరు కాచి కాపాడమని, మా దేశాన్ని కాపాడమని, నీ చిత్తములో నీ కృపలో స్వతంత్ర దినంలో సజీవ లెక్కలుండి అయా మేము మిమ్మల్ని జ్ఞాపం చేసుకుని కృపించేందుకు మీకే ఘనత మహిమ ప్రభావం కలగాలని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. Praise the Lord. God bless you.